గుడ్ మార్నింగ్ అండి. నేను డాక్టర్ కవిత, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ. ప్రజెంట్ మనకి లివర్ ట్రాన్స్ప్లాంట్ కోసమని ఇన్స్పెక్షన్ అయ్యి కమిటీ వాళ్ళు డిక్లరేషన్ వచ్చి డిసీజ్డ్ డోనార్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి మనకి పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ లెటర్ ఇది ఉంది. ప్రస్తుతం ప్రస్తుతం మేము చేసే పని వచ్చేప్పటికి మెడికల్ సైడ్ నుంచి లివర్ డిసీజ్ ఉన్న వాళ్ళు, స్టేబుల్గా ఉన్న కండిషన్లో ఉన్న వాళ్ళు, సిక్గా ఉన్న వాళ్ళందరినీ తీసుకొని ఈ జీవన్ దాన్లో ఎన్రోల్ చేయడం స్టార్ట్ చేస్తాము. దాని మీద మనకి అవయవదానం ఇచ్చే వాళ్ళు, బ్రెయిన్ డెడ్ డిక్లరేషన్ వచ్చిన వాళ్ళు మన హాస్పిటల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసుకొని వాళ్ళ నుంచి మనం లివర్ తీసుకొని పెట్టడానికి, అలానే కిడ్నీలు కానీ హార్ట్ కానీ లంగ్స్ కానీ ఎవరికి ఉపయోగపడితే ఎవరు తీసుకోవాలన్నాయి ఆ అవయవదానంలో నుంచి తీసుకుంటారు. మనమైతే లివర్ దానికి చూస్తున్నాము. ప్రజెంట్ పేషెంట్స్ని డిసీజ్ ఉన్న వాళ్ళందరినీ ఎన్రోల్ చేసుకొని ఈ జీవన్ దాన్లో ఎన్రోల్ చేసి పెట్టేసి మనకి ట్రాన్స్ప్లాంట్కి ఆర్గాన్ రాగానే వాళ్ళని చేసుకోవడానికి మనం అంతా రెడీ అవుతూ ఉన్నామండి.
యూజర్ ఐడి పాస్వర్డ్ సేమ్ చెప్పేసారు మేడం.
ఇక్కడ ఏది
మనకు మొన్న వచ్చిన యూజర్ ఐడి పాస్వర్డ్ ఇప్పుడు లివర్ ఎనేబుల్
నేను డాక్టర్ కోటి వెంకటేశ్వరరావు అందే సర్జికల్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్, ఈ జిఎంసి GGH Guntur. ఆ, మనకి జీవన్ దానా నుంచి గుంటూరు మెడికల్ కాలేజీకి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి, deceased donor liver transplantation deceased donor liver transplant చేయడానికి మనకి గవర్నమెంట్ పర్మిషన్ వచ్చింది. So deceased donor liver transplantation అంటే బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళ దగ్గర నుంచి లివర్ తీసుకొని ఎవరికైతే లివర్ నీడ్ ఉందో వాళ్ళకి మనం కొ- కృత్రిమంగా ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం స్టార్ట్ చేస్తాము. సో ఆల్రెడీ మేము పేషెంట్స్ని పూలప్ చేసాము. ఈచ్ బ్లడ్ గ్రూప్ నుంచి టూ టూ పేషెంట్స్ని మేము పూలప్ చేసి పెట్టుకున్నాము. సో తొం- ఆ, వీళ్ళకి తొందరలోనే రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తాము. And I'm the student of Guntur Medical College. ఇది నా మదర్ ఇన్స్టిట్యూట్కి నేను లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి నేను ఎంతో సంతోషంగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ సిచ్యువేషన్ రావడానికి ఇక్కడికి తీసుకువచ్చిన సూపరింటెండెంట్ సార్ గారికి, కవితా మేడంకి, అండ్ ఫ్యూచర్ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మాకు అనస్థీషియాకి అన్ని విధాలుగా సపోర్ట్ ఇచ్చే anaesthesia professor and H O D Polayya sir గారికి, and remaining team, other transplantation immunotherapy team కానీ, హెపటాలజీ టీమ్ కానీ, neuro surgery brain declaration team కానీ, నెక్స్ట్ ఎండోక్రైనాలజీ టీమ్ కానీ, general physicians and whoever all supporters, including the blood and sir blood transfusions వీటికి కూడా అందరికీ నేను హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఆల్రెడీ.
ఫ్యూచర్ మొత్తం మాకు సపోర్ట్ చేయాలని తెలియజేసుకుంటున్నాను. అందరం కలిసి చేయాలి వర్క్. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పోలయ్య. లివర్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఇప్పుడే డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది ప్రస్తుతం ఎక్కువగా మెగా సిటీస్లోనే, ఢిల్లీ, చెన్నై అట్లాంటివి జరుగుతుంది. మన గుంటూరులో కూడా స్టార్ట్ చేసి చేయాలని ప్రయత్నం జరుగుతుంది. దానికి సంబంధించిన ఫెసిలిటీస్ అన్నీ మన సూపరింటెండెంట్ గారు అందరూ కలిసి ఇస్తారని, మేము కూడా ఎనస్థీషియా డిపార్ట్మెంట్ నుంచి ఆ ఫెసిలిటీస్తో అప్డేట్ అయ్యి మేము కూడా సహకరించి పేషెంట్లకు సహాయం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఇవాళ నిజంగా గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ చరిత్రలో ఒక మంచి శుభదినము. ఒక నూతన అధ్యాయానికి ఇవాళ ఒక నాంది పలికారు గ్యాస్ట్రోఎంటరాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. వారు మేము లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాము, చేయగలము అని ముందుకు వచ్చినప్పుడు మనం జీవన్ దాన్కి అప్లికేషన్ ఫార్వర్డ్ చేసి జీవన్ దాన్ నుంచి వాళ్ళ మనం ఇక్కడ liver transplant, disease liver transplant చేయడానికి ఈ సర్టిఫికేట్ తెచ్చుకున్నాము. దీని ద్వారా మనకి ఏం జరుగుతుందంటే మనం ఇక్కడ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఇంకా మనకి పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్ అని అర్థము. సో ఎవరైనా బ్రెయిన్ డెడ్ అయినప్పుడు మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో లివర్ అవసరమైన వాళ్ళకి ఈ డిసీజ్డ్ లివర్ని తీసుకొచ్చి వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మనకి ఈ department gastroenterology department headed by doctor Kavitha గారు కానీ, మనకి సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో కోటి అందె వెంకటేశ్వరరావు కానీ, వీళ్ళందరూ చక్కగా ఓ టీమ్గా ఉండి మనకి మిగతా అందరూ ఉన్నారు. ఇప్పుడు పోలయ్య గారు అనస్థీషియా హెచ్ఓడి కూడా మాట్లాడారు. వీళ్ళందరూ ఓ టీమ్గా ఏర్పడి ఈ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మనకి థియేటర్స్, మంచి థియేటర్స్, లామినార్ థియేటర్స్ వాటిలో చేసి ఈ లివర్ ఎవరికైతే ఇబ్బంది ఉందో, ఎవరికైతే ఆ లివర్ పూర్తి పాడైపోయి సిరోసిస్ వల్ల కానీ, అంటే చాలామంది ఆల్కహాలిక్స్ ఉన్నప్పుడు ఈ సిరోసిస్ కామన్గా వస్తుంది, లేకపోతే మిగతా డిసీజ్ వల్ల సిరోసిస్ వచ్చినప్పుడు వీళ్ళకి ఆ లివర్ పాడైపోయినప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయటం చేయడం అనేది జరుగుతుంది. అలాంటి గొప్ప అవకాశం మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరులో రావటం ఈ చుట్టుపక్కల పేద ప్రజలందరికీ ఇది ఒక సువర్ణ అవకాశంగా నేను భావిస్తున్నాను. కాబట్టి ఇది అందరూ యూజ్ చేసుకోవాలని, మీడియా మిత్రులు ఈ సందేశాన్ని ప్రజలందరికీ తెలియజేయాలని, ఈ టీం అందరికీ కూడా నేను గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా నేను వారికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. All the best my dear team. So మనం మంచిగా ఇక్కడికి వచ్చే పేద ప్రజలందరికీ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసి వారికి వారి జీవి వారి పునర్జన్మనిద్దామని ఆశిస్తున్నాను. Thank you so much.
Thank you sir.
Thank you అండి. Thank you అండి.